వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మండల కేంద్రమైన చేగుంటలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంగళవారం అమ్మవారికి అభిషేకం, సామూహిక కుంకుమార్చన, ఆంజనేయ స్వామికి, నగరేశ్వర స్వామికి అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ పూజలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. సాయంత్రం దేవాలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సామూహిక కుంకుమార్చన, అభిషేకం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అమ్మవారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయ కమిటీ నిర్వాహకులు తొడుపునూరి నగేష్, రాజేశ్వరి సార్, తొడుపునూరి హనుమయ్య, ఎల్ది బాలేశ, మాషెట్టి నాగభూషణం, ఐత పరంజ్యోతి, మంచికట్ల శ్రీనివాస్, ఐత రఘురాములు, పబ్బా నగేష్, కంచం చందు, మిరపకాయల వెంకటేశం, ఎర్రం శంకర్, ఎన్ శ్రీనివాస్, శ్రీ శ్రీనివాస్, తొడుపునూరి నరసింహులు, గణేష్, మహేష్, పూర్ణచందర్, గోలి గురుమూర్తి, నరసింహులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
కన్యకా పరమేశ్వరి ఆలయం కట్టి 20 సంవత్సరాలు దాటి ప్రతి సంవత్సరము వార్షికోత్సవము మరియు ఆత్మార్పణ దినము మరియు జయంతి ఉత్సవాలు జరుపుకుంటాము. ఈరోజు అమ్మవారి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినము సందర్భంగా అందరూ చేరి అందరి యొక్క సహకారంతో మరి మహిళలందరూ కుంకుమార్చనలు, తర్వాత మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. తర్వాత ఉదయము మరి అమ్మవారికి మరి అభిషేకం జరిగింది. తర్వాత ఆంజనేయునికి అభిషేకము, మరి నగరేశ్వర స్వామికి అభిషేకం జరిగింది. ఇలా ప్రతిసారి ఉత్సవాలను ఘనంగా చేసేటకు మరి గ్రామస్తుల యొక్క సహకారంతో మరి నిర్వహించడం జరుగుతుంది. మాకు మరి మా ప్రెసిడెంట్ గారు తొడుపునూరి నగేష్ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించడానికి సహకరిస్తున్నారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. తర్వాత ఈరోజు సాయంత్రము మరి సహస్ర దీపాలంకరణ ఉంది. ఆ సహస్ర దీపాలంకరణ అనంతరం కూడా మరి వాళ్లకు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మన మిగతా వాళ్ళు ఇక్కడ మహిళలందరూ కూడా వచ్చిన వాళ్ళు మరి ఇంకా రాని వాళ్ళు కూడా అందరూ వచ్చి ఆ దీపాలంకరణ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని మరొక్కసారి అందరితో మనవి చేస్తున్నాం.
జై వాసవి.
జై వాసవి.